Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఏంటంటే చాలా సింపుల్ రెసిపీ అండి మీకోసం. ఏం లేదండి, కొబ్బరి పలావ్ అయితే చేస్తున్నాను. ఇగోండి, కొన్ని ముక్కలు అయితే కొబ్బరి మిక్సీ పట్టుకొని పాలు తీసి పక్కన పెట్టుకోవాలండి, వడగట్టి కొబ్బరిని. దీంట్లో కావాల్సినవి వచ్చేసి చూపిస్తాను. వచ్చేసేయండి, చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్, పిల్లల లంచ్ బాక్స్లోకైనా పెట్టవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎలానో. నేనైతే ఒక ఒక గ్లాస్ అయితే బాస్మతి రైస్ అయితే కడిగి నానబెట్టుకున్నాను ఒక అరగంట. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది మా కోసం అని చెప్పేసి, పిల్లల కోసం మా కోసం అని చెప్పి ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. దాంట్లోకి నేను ఒక అరచక్క తీసుకున్నాను అనమాట కొబ్బరి ముక్కలు. ఒక అరచక్క కొబ్బరి ముక్కలు అలా పాలు తీసుకొని పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి మసాలా దినుసులు. ముందుగా ఒక డబర అయితే పెట్టుకొని దాంట్లో మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసుకొని, నెయ్యి చాలా బాగుంటుందండి, దీంట్లోకి టేస్టీగా ఉంటుంది, పిల్లలు తింటారు కదా. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుందాం. రెండు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది అన్నమాట, హెల్తీగా ఉంటుంది పిల్లల కోసం నెయ్యి వేసి ఏం చేసినా. ఇప్పుడు ఇది కాగబెట్టుకొని దీంట్లో మన పలావ్ దినుసులు ఉంటాయి కదండి, అవి వేసుకొని వేయించుకోవాలి. దాంట్లోనే కొన్ని జీడిపప్పులు అయితే వేసుకుందాం. జీడిపప్పులు రంగు గోల్డ్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. చూసారా, జీడిపప్పు కూడా అలాగే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ సరిపోతుంది. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలండి. దీంట్లోకి ఎటువంటి ఆనియన్స్, టమోటా లాంటివి ఏం అవసరం లేదండి. చాలా సింపుల్గా ఇలా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కొత్తిమీర కొత్తిమీర కూడా వేగిన కొత్తిమీర వేగింది కదండి. ఇప్పుడు మనం ఈ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాం కదా, బాస్మతి రైస్ కాబట్టి ఆ గ్లాస్కి ఒక గ్లాసు ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. అంటే గ్లాసున్నర గ్లాస్ సరిపోతుంది. కొంచెం చిటికెడంత పసుపు వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. పసుపు కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలు గ్లాసున్నర కొబ్బరి పాలు అయితే సరిపోతాయి కాబట్టి ఆ పాలు పోసేసుకొని మొత్తం కలుపుకోవాలి.
చూసారా, ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వచ్చేసి గల్లుప్పు అయితే వేసుకుందామండి. ఇంకా మూత పెట్టేసుకొని ఈ కొబ్బరి పాలు అనేవి బాగా మరిగించాలి. అప్పుడు మరిగితేనే టేస్ట్గా ఉంటుంది. చూసారా ఎలా మరిగినాయో. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం అయితే ఉన్నాయి కదా, నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకుందాం ఈ మరిగిన దాంట్లో. ఈ రైస్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఈ రైస్ ఉడకనిచ్చుకుందాం. మధ్యలో తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, ఇప్పుడైతే మనం దీంట్లో ఒక రెండు పచ్చిమిర్చి కొంచెం ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలండి. ఇందాక తాలింపులు వేసేసినట్టయితే బాగా వేగిపోయి చిదురైపోయి, ఇలా వేసుకుంటే ఫ్లేవర్గా బాగుంటుంది అనమాట. మీకు కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక నాలుగైదు వేసుకోవచ్చు. నేను తక్కువ తింటాను కాబట్టి ఒక రెండు అయితే సరిపోతాయి. ఇప్పుడైతే రైస్ చూసేద్దామండి ఎలా ఉడికిందో. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా ఉడికిందో. బాస్మతి రైస్కి ఎక్కువ వాటర్ పట్టవండి, గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతాయి. ఎంత చక్కగా ఉడికిందో, స్మెల్ కూడా చాలా బాగుంది. Okay friends, thank you for watching. Bye.